Welcome to T V forty nine news. ఇటీవల సిరివెళ్ల మెట్ట వద్ద జరిగిన బస్సు ప్రమాదంలో సుమారు ముప్పై మందిని రక్షించి ప్రాణరక్షకులుగా నిలిచిన మేరాజ్ సమీర్లను కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఎం శ్రీహర్ష ఘనంగా సన్మానించారు. ఆదివారం కర్నూలు గుత్తి పెట్రోల్ బంక్ కూడల్లో రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్వమత ప్రార్థనలు, శిరస్త్రాణాల పంపిణీ, రోడ్డు భద్రతా పోస్టర్ల ఆవిష్కరణతో పాటు ప్రాణరక్షకుల సత్కారం చేపట్టారు. కర్నూలు ట్రాఫిక్ సీఐ మన్సూరుద్దీన్, నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ సీఐ విక్రమసింహ సహా పలువురు ప్రముఖులు, మేధావులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రమాద సమయంలో ధైర్య సాహసాలతో ముందుకు వచ్చి పలువురు ప్రాణాలు కాపాడిన మేరాజ్ సమీర్లను శ్రీహర్ష ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా మన్సూర్ రహమాన్ రామకృష్ణ మాట్లాడుతూ రోడ్డు భద్రత ప్రతి పౌరుడి బాధ్యత అని, కుటుంబ స్థాయి నుంచే సురక్షిత ప్రయాణ అలవాట్లు పెంపొందించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హరినాథ్ గౌడ్, డాక్టర్ మధు, చాంద్ బాషా, నాగరాజ్, భార్గవ్, ప్రేమ్ తదితరులు పాల్గొన్నారు.
అబ్బాయి సిరివెల్ల బ- బస్ యాక్సిడెంట్లో అతని పని అతను చూసుకోకుండా, అంటే దేవుడి సపోర్ట్ కూడా ఉంది ఆయన. యాక్చువల్గా ఏంటంటే సార్, ఈయన బస్సులో పోవాలా, బస్సు మిస్ అయింది, ట్రైన్లో పోవాలా, ట్రైన్ మిస్ అయింది. కేవలం ఆ బస్ యాక్సిడెంట్ జరుగుతుందిరా, నువ్వు ఆడుండు రాళ్ళు పట్టుకొని నలభై మందిని సేవ్ చేయని దేవుడు సపోర్ట్ చేసినాడని అనుకోవాలి మనం. సరే, మామూలుగా బస్సు పోయింది, ట్రైన్ పోయింది, ఏం చేస్తాడు, ఇంటికి పోతాడు. కానీ ఆ టైంకి అది అయ్యి ఆ ఫ్రస్ట్రేషన్తో ఇంటికి పోకుండా ఇట్లనే సేవ్ చేసి చేద్దామని, అది చాలా హ్యూ- చాలా గ్రేటెస్ట్ సర్వీస్ నా దృష్టిలో. నలభై మందిని కాపాడడానికి ఇద్దరు పెద్దలు రఫీ సాబ్ చెప్పినట్టు అవకాశం వచ్చింది, దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశం అది. ఆయన సద్వినియోగం చేసుకుని, ఆయన ముస్లిమే కాదు, గ్రేట్ ఇండియన్. ఆయన ఒక ముస్లిం కాదు, ముస్లింగా చూడకూడదు ఈయనని, గ్రేట్ ఇండియన్. మనందరం కూడా ఇట్లాంటి వ్యక్తిని ఈరోజు మన కళ్ళ ముందు మనం సన్మానం చేసుకుంటున్నాం. ట్రాఫిక్ సార్కి నా సూచన సార్, మీరు ఇందాక ఒక ఏదో స్కీమ్ చెప్పారు, మనోడికి ఇరవై ఐదు వేలు ఖచ్చితంగా వచ్చేటట్టు ఇనిషియేట్ తీసుకున్నాం. యా యా నంద్యాల కలెక్టర్ గారు అయితే మన ఇండిపెండెన్స్ డే రోజు అప్రిసియేషన్ అవార్డు ఇచ్చారు, ఆ ద్వారానే మనకు తెలిసింది. బట్ ఈ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తే కూడా ప్రజల్లో మంచి ఒక మెసేజ్ పోతుంది మా ఆలోచన. ఇప్పుడు వీరికి సన్మానం చేద్దాం. మాట్లాడుకో, ఏం జరిగిందో చెప్పు. ఆ? నువ్వు చెప్పకపోతే అబద్ధం అనుకుంటారబ్బా. ఆ? నువ్వు చెప్తావా? ఆ? దా. ఏం జరిగిందో మీరు ఎక్కడ ఉన్నారు, ఏం జరిగింది డైరెక్ట్ చెప్పు.
నీకు ఉర్దూలో వస్తే కూడా కంఫర్టబుల్.
సార్ మేము మెట్ట మీద నిలబడి సార్ నిలబడ్డ తర్వాత ఆడ బస్సు డివైడర్ ఎక్కేటప్పుడే మా మామ చూసినాడు సార్. చూసిన తర్వాత మా మామ పరిగెత్తుకుంటూ పోయినాడు. పరిగెత్తుకుంటూ పోయేటప్పుడే హండ్రెడ్ కాల్ చేసినాడు సార్ మామ. చేసిన తర్వాత చీర ఒక రాడ్ తీసుకుని అవతల బ్రేక్ చేసినాడు సార్. ఆ బండి బ్రేక్ చేసి మా మామ అందరినీ దింపినాడు సార్. నేను చిన్న పిల్లోడిని దింపినా సార్ కిందికి.
బస్సు అక్కడ ఆగిందా లేకపోతే ఎట్లా?
మొత్తం ఫైర్ అయింది సార్. లోపల పొగలు పొగలు మొత్తం
పొగలు వచ్చేసినాయి. హండ్రెడ్కి ఎవరు ఎవరు డైల్ చేశారు?
బాగున్నాయి సార్. మెహరాజ్ సార్.
మీరు ఏం చేస్తారు? మీరు ఏం చేస్తారు?
అంటే గ్రానైట్ పనికి పోయి పోతున్నాను సార్. అది మిస్ అయింది, ఇంటికి వచ్చాను.
బస్సు ట్రైన్ నిజంగా ఆ రోజు మిస్ అయింది.
అవును, మిస్ అయింది సార్.
ఎందుకు లేట్ పోయింది?
కాదు సార్, అది బస్ బస్ స్టాండ్లో పోయింటే బస్ దిక్కలేదు. టికెట్ తీసుకుంటాను కానీ రైలు వెళ్ళిపోయింది సార్. అని కార్ తీసుకొచ్చిన ఇంటికి వచ్చినాను సార్.
కలెక్టర్ గారు అప్రిసియేషన్ ఇచ్చారు కదా మీకు, అవార్డు ఇచ్చారు. ఫీలింగ్ ఎట్లుండింది అది?
ఉన్నాయి సార్, హ్యాపీగా ఫీల్ అయినా.
ఇది ఒక గొప్ప మెసేజ్. అంటే వాళ్ళు ఇంకా ఎక్స్ప్రెస్ సరిగ్గా చేసిండొచ్చు, బట్ ఏదైనా మాటలు పెద్ద లేకపోయినా చదువు లేకపోయినా మానవత్వం వాళ్ళని ముందు ముందుకు డ్రైవ్ చేసింది కాబట్టి మనందరం చప్పట్లతో వాళ్ళను ఎంకరేజ్ చేయాలా. Thank you so much. అంత దూరం నుంచి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు కూడా కర్నూలు వాళ్ళకి thanks. Okay, ఇప్పుడు రషీద్ రషీద్.